ఓ పట్టు పట్టేయాలి ఈరోజు, కరెక్ట్గా పంచు.
ఈసారి మాత్రం అస్సలు చీటింగ్ లేదు. చూడండి, ఫస్ట్ కూడా మీకే పెడుతున్నాను. మీకు లెగ్ పీస్ ఇష్టం కదా, ఒకటి మీకు, నాకు లెగ్ పీస్ వద్దులేండి, మీ గురించి వదిలేస్తున్నాను. ఒకటి నాకు.
ఓకే.
మీకు ఆనియన్స్ ఇష్టం, సో ఆనియన్స్ మీకు, ఇంకో పీస్ నాకు. ఆనియన్ మీరే తీసుకోండి. ఇప్పుడు ఆల్రెడీ ఒక లెగ్ పీస్ ఉంది, సర్లేండి. ఈ క్యాబేజ్ ఇదంతా ఉందా, అది కూడా మీకే. మీరు లెగ్ పీస్ ఉంది కాబట్టి నేను లెగ్ పీస్ ఒక పీస్ అలా తీసుకోండి. ఇంకా ఒక్కొక్కటి మిగిలిపోయింది. నేను చాలా మంచిదాన్నండి, ఊరికే కాదు. ఒక లెగ్ పీస్ మీకు, ఒక లెగ్ పీస్ నాకు. కావాలంటే ఇదంతా కూడా మీరే తినేయండి, అంతే. ఇద్దరికి సేమ్. అయినా ఈ కాలం ఎలా ఉంది, నిజాయితీకి వెళ్తే మనకే తక్కువ అవుతుంది. సర్లే, ఉన్నది అడ్జస్ట్ అవ్వాలి.
ఇదేం కొత్త కాదురా, చరిత్ర.
సరిపోలేదా?
ఎక్కువ. చాలు చాలు.